హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. గ్యాప్ లేకుండా కురుస్తున్న ఈ వర్షాలకి డైలీ రొటీన్గా తినే కూరలు తిని తిని బోరు కొట్టిందా? నోటికి ఏదైనా రుచిగా, స్పైసీగా, కమ్మగా తినాలనిపిస్తే ఖచ్చితంగా ఈ బీరకాయ రోటి పచ్చడి అయితే ట్రై చేయాల్సిందే ఫ్రెండ్స్. అంత టేస్టీగా ఉంటుందండి ఇది. అంతేకాదండి, ఈ బీరకాయ పచ్చడి టేస్ట్కి టేస్ట్, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఎందుకంటే బాలింతలకైనా, జ్వరం వచ్చిన వాళ్ళకైనా, ఎవరికైనా సరే ఫస్ట్ గుర్తుకు వచ్చేది ఈ బీరకాయేనండి. నాకైతే కూర కంటే కూడా పచ్చడి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకని ఈరోజు బీరకాయ పచ్చడి చేయాలని బీరకాయలు తెప్పించానండి. బీరకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేనైతే సుమారుగా ఒక అర కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. చాలామంది బీరకాయ తొక్కుతో కూడా పచ్చడి చేస్తారు, కానీ నేనైతే ఎప్పుడూ అలా ట్రై చేయలేదు. కాయలతోనే పచ్చడి చేశాను. ఇప్పుడు ఈ బీరకాయల్ని నీట్గా ఒకటికి రెండు సార్లు కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో ఆయిల్ వేసి హీట్ చేసుకొని ఇప్పుడు ఆ ఆయిల్లో ఈ బీరకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. బీరకాయలు చూసారా కాయల్లోంచి నీళ్లు ఎలా ఊరుతున్నాయో. బీరకాయ ముక్కలు మగ్గేలోపే మనం కొంచెం చింతపండును నానబెట్టుకోవాలండి. చింతపండు మరీ ఎక్కువ వేస్తే పులుపైపోతుంది కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి ఆ చింతపండును కూడా ముక్కల్లో వేసి మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను తీసుకొని నీట్గా కడిగి కొత్తిమీరను కూడా బీరకాయ ముక్కల్లో యాడ్ చేసుకోవాలండి. ఈ కొత్తిమీర వేయటం వల్ల పచ్చడికి మరింత రుచి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టి వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే ఈ కొత్తిమీరని బీరకాయ ముక్కల్లో కలిపి మగ్గించుకోవాలి. చూసారా ఎలా మగ్గిపోయిందో రెండు నిమిషాల్లోనే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బీరకాయ ముక్కల్ని కొంచెంసేపు చల్లారనిద్దాం ఫ్రెండ్స్. పొయ్యి మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకొని కారం కోసం పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్లుగా తీసుకోవాలి. నేనైతే ఒక పది నుంచి పన్నెండు మిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చిని వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో మరికొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పుని అలాగే జీలకర్రని వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోనే నాలుగు రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని వాటిల్లో రెండు చిన్న సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలండి. కొంతమంది టమాటా వేయకుండా బీరకాయ పచ్చడి చేస్తారు, కానీ నాకెందుకనో అదంత టేస్ట్ అనిపించలేదు ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలా రెండు చిన్న టమాటాలను యాడ్ చేయండి పచ్చట్లో, టేస్ట్ తేడా ఏంటో మీకే అర్థమైపోతుందండి. ఇప్పుడైతే మనం రెండు నిమిషాల సేపు టమాటాలను మగ్గించుకున్న తర్వాత చూడండి ఎలా మగ్గిపోయాయో. టమాటాలో ఉన్న నీరు మొత్తం ఇనికిపోయి ముక్కలు చక్కగా మగ్గాయండి. ఇప్పుడైతే మనం పచ్చడి పట్టేద్దాం పదండి మరి.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ వేయించి పక్కన ఉంచుకున్న పచ్చిమిరపకాయల్ని, టమాటా ముక్కల్ని, పప్పుల్ని, కరివేపాకుని, కొంచెం కల్లులుప్పుని అన్నిటినీ వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని దానిలోనే ఆల్రెడీ వేయించి పక్కన ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి మరీ మెత్తగా బ్లెండ్ చేసుకోకూడదు, ఎందుకంటే రోటి పచ్చడిలాగా నోటికి ముక్కలు తగులుతూ ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చడి మరింత ఫ్లేవర్ రావటానికి దానిలోకి పెద్ద సైజు ఉల్లిపాయని అలాగే చిన్న సైజు ఉల్లిపాయని రెండింటిని తీసుకొని ముద్దగా దంచుకొని పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం, వచ్చేయండి. మరి ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకొని దానిలోకి ముక్కలుగా తుంచుకున్న ఎండుమిరపకాయల్ని, తాలింపు గింజల్ని, జీలకర్రని అన్నిటినీ వేసి ఫ్రై చేసుకొని దానిలో ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ అన్నీ కలిపి పక్కన ఉంచుకున్న పచ్చడిని ఈ పోపులో కలిపి ఒక రెండు నుంచి మూడు నిమిషాల సేపు సన్నని సెగ మీద ఉంచాలి ఫ్రెండ్స్. ఫైనల్లీ మన పచ్చడిలోకి గార్నిష్ కోసం కొత్తిమీరనైతే కలుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టేస్టీ అయిన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, జీవితంలో దీని రుచి అయితే మర్చిపోరండి. ఖచ్చితంగా ఈసారి నుంచి కూర పక్కన పెట్టేసి పచ్చడే రుబ్బుకుంటారు ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కాంబినేషన్గా ఆమ్లెట్ కానీ అప్పడాలు కానీ వేయించుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. మరి ఈ పచ్చడి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you. నేను మీ మహా, Mahathomuchatlu channel.